మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ ఇండస్ట్రీలో స్టార్ సెలబ్రిటీగా కొనసాగుతూ ఉన్నటువంటి వారిలో mega power star Ram Charan Tej ఒకరు అని చెప్పాలి. ఈయన టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకున్నారు. అదేవిధంగా గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ కూడా సంపాదించుకున్నారు. ఇలా ఇండస్ట్రీలో కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నటువంటి Ram Charan వ్యక్తిగత జీవితంలో కూడా చాలా సంతోషంగా గడుపుతున్నారు. ఈయన Upasana ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక వీరిద్దరూ దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఒకరినొకరు గౌరవించుకుంటూ బాధ్యతలను పంచుకుంటూ ఎంతో ఆదర్శంగా నిలిచారు. ఇకపోతే తాజాగా Upasana Ram Charan కి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాజాగా ఈ దంపతులు ముఖేష్ అంబానీ కుమారుడు Ananth Ambani pre wedding celebrations లో భాగంగా Jam Nagar కి ప్రత్యేక విమానంలో వెళ్లారు. విమానంలో Upasana కాస్త రిలాక్స్ అవుతూ కనిపించారు. Upasana సీట్లో కాస్త రిలాక్స్ అవుతూ ఉండగా Ram Charan తన కాళ్లను నొక్కుతూ కనిపించారు. దీంతో ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియోపై నేటిజన్స్ వివిధ రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. Ram Charan down to earth అని, ఈయన ఎంత స్టార్ అయినా ఏ మాత్రం ఇగో లేదు అంటూ కామెంట్ చేయగా, మరికొందరు మాత్రం ఈయన ఎంత గ్లోబల్ స్టార్ అయినా భార్యకు భర్తే కదా అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరికొందరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ ఈ క్యూట్ వీడియోని వైరల్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.